బెంగళూరులో బీజీ రోడ్ ఓ ఆటో వచ్చి ఢీకొట్టింది. కారులో ఉన్నది టీమిండియా మాజీ head coach the wall Rahul Dravid. Auto డ్రైవర్తో మాజీ Indian player the wall Rahul Dravid car దిగి మరీ గొడవ పడ్డారు. తన కారును ఆటో ఢీకొట్టడంతో ఆయన ఫైర్ అయ్యారు. బిజీగా ఉన్న రోడ్డులో ఆయన కారును ఒక ఆటో గుద్దింది. అయితే ఈ ఘటనలో రాహుల్కు ఎటువంటి గాయాలు కాలేదు. ఆయన సురక్షితంగా బయటపడ్డారు. ప్రమాదం తర్వాత ద్రావిడ్ ఆటో డ్రైవర్తో వాగ్వాదానికి దిగారు. దీనిని ఎవరో సోషల్ మీడియాలో పెట్టారు. దీంతో ఇప్పుడు ఇది కాస్త వైరల్గా మారింది. అయితే ప్రమాదం జరగడానికి ఎవరు కారణమన్నది మాత్రం తెలియలేదు. ద్రావిడ్ నిర్లక్ష్యంగా డ్రైవ్ చేశాడా లేక ఆటో అతనా అన్న డీటెయిల్స్ లేవు. చిన్న ప్రమాదమే కావడంతో దీనిపై పోలీస్ కంప్లైంట్ కూడా చేయలేదు. అయితే ద్రావిడ్కు ఏమీ కాకపోవడంతో అతని ఫ్యాన్స్ మాత్రం పోనీలే అని ఊపిరి పీల్చుకున్నారు. టీమిండియా జట్టు తరపున ఎన్నో మ్యాచ్లాడి దవాల్గా పేరు తెచ్చుకున్న రాహుల్ ద్రావిడ్ కెప్టెన్గా కూడా వ్యవహరించారు. కెరీర్ నుంచి రిటైర్మెంట్ అయిన తర్వాత అండర్-19 టీంకు, తర్వాత టీమిండియా మెయిన్ జట్టుకు కూడా కోచ్గా ఉన్నారు. రాహుల్ ద్రావిడ్ హెడ్ కోచ్గా ఉన్నప్పుడే టీమిండియా రోహిత్ సారథ్యంలో 2024లో T20 world cup గెలిచింది. 2023లో one day world cup finals వరకు వెళ్ళింది.